సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఏదైతే రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పీఎం కిసాన్కి సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సో పీఎం కిసాన్కి సంబంధించి ప్రధాని మోడీ గారు అయితే క్లియర్ మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో pm kisan పదిహేడు విడతకు సంబంధించి పదిహేడవ విడతకు సంబంధించి pm kisan అనేది ఎట్టి పరిస్థితుల్లో మే నెలలో అయితే విడుదలవుతాయని చెప్పేసి వీరైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అంటే మే నెలలోనే ఈ పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడవ విడత నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. మే నెలలో మనకి చూసుకున్నట్లయితే పోలింగ్ తర్వాత పోలింగ్ తర్వాత ఈ నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అయితే రైతులకు విడుదల చేస్తాం. కాకపోతే ఎన్నికల ఎన్నికల హడావడి అయితే ఈ ఏడాది ఉంది కాబట్టి కొంతవరకు ఆలస్యం అవుద్దని చెప్పేసి ముందుగా అయితే ప్రకటన అయితే విడుదల చేశారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించి నిధులు అయితే మనకు విడుదల అవుతాయని చెప్పేసి వీరైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా పీఎం కిసాన్కి సంబంధించి మే నెలలోనే వస్తాయని చెప్పేసి మరొకసారి క్లియర్గా అయితే ప్రకటించారు. సో ఇది లేటెస్ట్ అప్డేటు. ఇలాగే ఎప్పటికప్పుడు గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.